ఆ శతాధిపతి గురించి ఏమి సాక్ష్యం చెప్తున్నారనగా, ఈ మేలు నీ దగ్గర నుండి పొందుకోవడానికి అతడు యోగ్యుడు. యేసు ప్రభువును ఒక ఆశ్చర్యకరం పొందుకోవడానికి యోగ్యత మనం కలిగి ఉన్నామా? ఈ శతాధిపతి గురించి రాయుచున్నాడు, అతడు యోగ్యుడు. ఆయన దగ్గర నుండి యోగ్యత మనం పొందుకోవాలంటే ఆయన పిలిచిన పిలుపునకు తగినట్లుగా మనం నడుచుకున్నప్పుడు, ఆయన పిలిచి ఉన్నాడు, లోకంలో నుండి నిన్ను విడుదల చేస్తాడు. అందునిమిత్తమే మనము ఆయన మందిరంలో ఉన్నాం. లేకపోయినట్లయితే మనం కూడా బయట ఎక్కడో తిరుగుతూ ఉండేవాళ్ళం, ఆ రోడ్ల మీదో ఎక్కడో ఎక్కడో తిరుగుతూ ఉండేవాళ్ళము. దేవుడు మనల్ని ఆ మురికి కోప కోపములో నుండి, ఆ మురికి గుంటలో నుండి, పాపం అనే గుంటలో నుండి ఆయన మనం బయటకు లాగి పరిశుద్ధునిగా చేసి, ఆయన మనం కడిగి, ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేసి, నువ్వు నా కుమారుడవు, నువ్వు నా కుమార్తెవు అని ఆయన మనం తీసుకుని వచ్చున్నాడు. ఎంత కృప కలిగిన దేవుడు ప్రియులారా, కనికరము కలిగిన దేవుడు.